কত অ্যাটিটিউড না নাম রে পেরো পেরো

సోదరుడు నల్లగిరి రవి ఇవారు కూడా తొమ్మిదవ వార్డు మెంబర్ ఉండే వారు మూడవసారిగా వారి రామాజపేట గ్రామాల నుంచి మండలంలో అత్యంత సీనియర్ నాయకులైన శ్రీ బెజ్జంకి మోహన్ గారు సర్పంచ్గా సోదరుడు భరత్ వార్డు మెంబరుగా మిగతా నాయకులు అదేవిధంగా అయోధ్య గ్రామానికి చెందిన సీనియర్ నాయకులు హ్యాట్రిక్ వార్డ్ మెంబర్ నా రవి గారికి వారి శ్రీమతి లక్ష్మి గారికి ఇంటొచ్చిన అందరికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉంటున్నా రామాజపేట గ్రామానికి ఏం లేదన్నా కానీ మా మోహనన్న వారు ఓ సరి కొట్టించుంటారు వందసార్లు విధులు ఉంటారు ప్రతి సందు చెరువు కాడికి వెళ్ళి వెళ్తే ఒండరికాళ్ళి ప్రతి మూల మూల పరిచయం చేయడం ఆ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు నా దృష్టికి తీసుకురావడం ఎక్కడ నీళ్లు తక్కువ ఉంటే అక్కడ నీళ్ళ పైపు వేయడం కరెంటు స్తంభాలు పోతే కరెంట్ వేయడం సిమెంట్ రోడ్లు వేయడం దాంతో పాటుగా కొన్ని దురదృష్ట సంఘటనలు జరిగి పర్లీ వాటి కంపెన్సేషన్ ఇవ్వడం అంటే ఏ అంశం అని కాదు కుల సంఘాలు పెడితే ప్రతి దాంట్లో కూడా ప్రతి అంశాన్ని సృష్టించి ఈరోజు గ్రామ పంచాయతీ కావాలి కొత్తది అని చెప్పి తప్పకుండా మంజూరు చేయిస్తా అని చెప్పి కూడా వర్త అట్లనే తమ్ముడు నందగిరి రవి తొమ్మిదవ వార్డు వార్డు మెంబర్గా ఉన్నప్పుడు చాలాసార్లు నేను అయోధ్య వచ్చినప్పుడు అప్పుడున్న మా మిత్రులు సర్పంచు మిగతా వార్డు మెంబర్లు అందరం కలిసి ఎన్నో కార్యక్రమాలు చేసాం తొమ్మిదవ వార్డు కూడా మంచి సీసీ రోడ్లు అవన్నీ చేయడంతో ఈరోజు రవినే కాదు రవి భారీ లక్ష్మి కూడా మా వాళ్ళందరూ కూడా గెలిపించుకున్న అక్క చె చెల్లెళ్లకు మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అయోధ్య గ్రామంలో మంచి వినాలి మీరు లేడీస్ అయోధ్య గ్రామంలో మొత్తం నిలబడినాడు అన్నిటికంటే తక్కువ ఓట్లు ఎక్కడ వచ్చినాయంటే అయోధ్య కానీ నేను ఎక్కడ ఉన్నా నారాజ్ గారి అదే అయోధ్యకు ఎన్నో సార్లు వచ్చి అదే అయోధ్యకు గ్రామ పంచాయతీ మందులు చేయించిన మంచి పల్లె దావకా మన వ్యవసాయానికి సంబంధించిన గోదాం బాగా ఇక్కడ బాగా ముక్కుతర అయితే రావుంది కళ్యాణ మండపం లేకుండే కళ్యాణ మండపం కట్టించినాం ఈ రకంగా ఈ మధ్యలో నిరంతరము రాజకీయాలలో ఇప్పుడు గెలిచిన సర్పంచ్ కూడా నాకు అంతకు ముందు పరిచయమే ఫోన్ చేసి మాట్లాడాడు వస్తే తప్పకుండా సహకరిస్తా ఫోన్లో మాట్లాడాడు ఇప్పుడు ఏదైతే నందగిరి రవి కానీ లక్ష్మి కానీ మీరు వాళ్ళ ఫలితాలను చూసారు రవికి నేను ఎంత సహకరించాను ఎందుకంటే రాజకీయాల ఎప్పుడు కూడా శాశ్వతంగా పుట్టాటలు ఉండవు అందరం కలిసి పనిచేయాలి గ్రామాల అభివృద్ధి కృషి చేద్దాం ఎందుకంటే సర్పంచ్ ఎంత ముఖ్యమో వార్డు మెంబర్ కూడా అంతే ముఖ్యం ఎంత మనం నేను ఎమ్మెల్యే అయినా ఈ వార్డుకైతే మా ఈ వార్డు మెంబర్ నేను అడుగుడే ఉంటుంది అంతే గౌరవం ఉంటుంది మా చెల్లెలు లక్ష్మికి అంతే గౌరవం ఉంటుంది మా భరత్కి యువకులకి కాబట్టి ఇది చిన్న పదవి అని అనుకోవద్దు మేము ఎమ్మెల్యే నియోజకవర్గంకైతే మీ వాడికి ఎమ్మెల్యే మా లక్ష్మి మా రావి మా భరత్మీ వాళ్ళ విధు వాళ్ళు ఉంటాం బాధ్యతగా అందరం కూడా ఫోన్ చేసుకున్నాం ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటా జైత్యాల్లో ఉండటం ఎప్పుడైనా కానీ నిరంతరం సేవ కోసం రాజకీయాలకు వచ్చినాం ఇంకా మమ్మల్ని అనేటి వాళ్ళు అంటేనే ఉంటారు మేము చేసే మీకు నలమ కలవర్తంగా ఉంది అందుకే గెలిపించారు అత్యంత తక్కువ ఓట్లు వచ్చిన అయోధ్య మళ్ళీ నాకు మంచి ఐదు వందల రోడ్ల మెజారిటీ కూడా ఇచ్చింది కాబట్టి మూడో కూడా దాదాపు మోటామోటిగా మెజారిటీ వచ్చింది కానీ మళ్ళా అట్లా పోలే ఒకసారి అరవై ఐదు వస్తే రెండోసారి తొంభైకి పోలే వందలలో వచ్చినాయి కాబట్టి ప్రజలు కూడా సేవలు గుర్తిస్తారు ఆ గుర్తించినందుకు మీరందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా మా అయోధ్య రామాజీపేట నాయకులు గెలిచి వచ్చిన వారికి శుభాకాంక్షలు